జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాము. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నాము? ధర్మరాజు తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నాడు. అందులో భాగంగా తీర్థయాత్రలో ప్రస్తుతం గయ దగ్గర ఉన్నాడు. ఇక్కడ గయ దగ్గర పిండ ప్రదానమైన తర్వాత అటు నుంచి ఎటు వెళ్ళాలి అని రోమశుని అడుగుతాడు. అప్పుడు రోమశుడు ఇలా అంటాడు, గయకు దగ్గరలోనే అగస్త్యముని ఆశ్రమం ఉంది, మనం అగస్త్యమునిని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకుని వెళ్దాము అని చెప్తారు. దాంతో ధర్మరాజు రోమశుని అడుగుతాడు, నేను అగస్త్యముని గురించి చాలా విన్నాను, కానీ ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. vathapi అనేటువంటి రాక్షసుణ్ణి అగస్త్యముని చంపాడంటారు, ఆ కథను అదేవిధంగా నాకు అగస్త్యముని గురించి పూర్తి వివరాలు చెప్పు అని అడుగుతాడు. agastyudu వరుణదేవుడికి దేవవైశ్య అయినటువంటి ఊర్వశికి పుట్టినటువంటి సంతానం. ఇక agastyudu మహామహర్షి, అతను తలుచుకుంటే ఏదైనా చేయగలడు, అంతటి తపస్సంపన్నుడు. అతని భార్య పేరు lopamudra. lopamudra అతని కంటే చాలా చిన్నది, అతని తపశక్తి వల్లనే పుట్టింది నిజానికి. అయితే లోపముద్రను అగస్త్యుడే పెళ్లి చేసుకుంటానంటాడు. ఆమె అతనితో పాటు వచ్చేసి కారడవిలోనే ఉంటుంది. అయితే ఒకరోజు భర్తను అడుగుతుంది, నేను మీతో సంతానం పొందాలనుకుంటున్నాను, అదేవిధంగా అన్ని రకాలంటే నేను రాజకన్యని, అలాంటి సుఖాలన్నీ కూడా అనుభవించాలనుకుంటున్నాను అంటే, దానికి agastyudu ఏమంటాడంటే, ఇప్పుడు దీనికోసం పై పై సుఖాల కోసం నేనైతే తపస్సును దారపోయలేను, కాకపోతే రాజుల దగ్గరికి వెళ్ళి అడుగుతాను, వాళ్ళు ఏమైనా నాకు సంపదనిస్తారేమో, దానితో మనం సంతోషంగా ఉంటామేమో, నీ కోరికలు తీర్చగలుగుతానేమో చూస్తాను అంటాడు. అలా అనుకున్న agastyudu శృతపర్వుడు అనేటువంటి రాజు దగ్గరికి వెళ్ళి, నీకు జమా ఖర్చు పోగా ఏమైనా మిగిలితే ఆ మిగిలింది నాకివ్వు అంటాడు. దానికి శృతపర్వుడు అంటాడు, నాకేమీ మిగలట్లేదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చులకు సరిపోతుంది అంటాడు. ఆ తర్వాత శృతపర్వుడు అగస్త్యముని కలిసి ప్రద్వశుడు అనేటువంటి రాజు దగ్గరికి వెళ్తారు. ఆ రాజుని ఇలాగే అడుగుతాడు. ఆ రాజు కూడా అదే చెప్తాడనమాట, నాకు దగ్గర కూడా మిగలట్లేదు. అయితే ఆ రాజులు ఏమంటారంటే, ఇల్వలుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు, వాడి దగ్గర అయితే కావలసినంత డబ్బు ఉంది, మీకు కావాల్సింది వాడి దగ్గర దొరుకుతుందేమో మునివర్య, మనం అతని దగ్గరికి వెళ్దామని చెప్పేసి అతన్ని కూడా అడుగుతాడు. దానికి ఇల్వలుడు ఏమంటాడు, అంతకన్నా జరిగింది ఏముంది, ఖచ్చితంగా నేను ఇస్తాను, ముందైతే మీరు భోజనం స్వీకరించండి అని చెప్పేసి వాళ్ళకి భోజనం వడ్డిస్తుంటాడు. దీంతో మిగిలిన ఇద్దరు రాజులు ఏమంటారంటే, వీడి భోజనం మాత్రం మనం ఎట్టి పరిస్థితిలో తినొద్దు, ఎందుకంటే వీడు గత కొన్ని రోజులుగా బ్రాహ్మణుల్ని చంపడమే వాడి పనిగా పెట్టుకున్నాడు, వాడి తమ్ముడైనటువంటి వాతాపిని మేకగా చేస్తాడు, ఆ మేకను చంపి వండి వడ్డిస్తాడు, ఆ తర్వాత vathapi వచ్చి అనగానే వాడు పొట్ట చీల్చుకుంటూ బయటకు వస్తాడు, ఆ తర్వాత ఆ బ్రాహ్మణుని వాడు తినేస్తున్నాడు, గత కొంతకాలంగా ఇలా చేస్తున్నాడు, దయచేసి మీరు కావాలంటే ధనం తీసుకోండి, కానీ అగస్త్య మునివర్య వాడి ఇంట మాత్రం తినకూడదు అంటాడు. కానీ దానికి agastyudu ఒప్పుకోడు. సరే నువ్వు పెట్టు నేను తింటాను అంటాడు. నిజానికి బ్రాహ్మణులు మాంసం తినరు అని ప్రస్తుతం మనం వింటున్నాము, కానీ Mahabharatam అరణ్య పర్వం మూడవ ఆశ్వాసం, అదేవిధంగా రెండవ ఆశ్వాసంలో ఉన్నటువంటి అగస్త్యమునికి చెప్పినటువంటి కథ ప్రకారం ఏదైతే vathapi jeernam కథ ఉందో దాని ప్రకారం అయితే బ్రాహ్మణులు సుష్టిగా మాంసాహారం తింటారు. ఎందుకంటే మేకను వండి వడ్డిస్తున్నాడు అన్న సంగతి బ్రాహ్మణులకు తెలుసు. బ్రాహ్మణులు చాలా ఇష్టంగా తింటారు. సరే, ఇప్పుడు ఏం జరిగింది? అగస్త్యమునికి కూడా వడ్డిస్తాడు. హ్యాపీగా అగస్త్యముని తినేస్తాడు. తినేసిన తర్వాత ఇల్వలుడు ఎప్పటిలాగానే vathapi వచ్చేసే అని పిలుస్తాడు, బయటికి రా అని పిలుస్తాడు. అప్పుడు అగస్త్యముని అంటాడు, ఇంకెక్కడి vathapi, ఎప్పుడో జీర్ణమైపోయాడు అంటాడు. అప్పటికి కానీ ఆయన జీర్ణశక్తి ఏంటో ఇల్వలుడు తెలుసుకోలేడు. ఇప్పుడు కనుక అగస్త్యముని మీదికి పోతే ఎక్కడ శపిస్తాడో అని చెప్పేసి తనకు వస్తున్నటువంటి దుఃఖాన్ని, తమ్ముడు చనిపోయి వస్తున్నటువంటి దుఃఖాన్ని దిగమింగి అగస్త్యముని ఏవైతే కోరుకున్నాడో అవన్నీ కూడా ఇచ్చేసి పంపిస్తాడు. ఇది వినడంతో ధర్మరాజు కనిపిస్తుంది, అగస్త్యమునికి అంత జీర్ణశక్తి ఉందా, ఇంకా నేను అగస్త్యముని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అంటాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రోమశుడు ఏమని చెప్తాడు, ఇది చాలా చిన్న విషయము, నీకు అసలు విషయం చెప్తాను విను. ఒకప్పుడు అంటే దేవతలకు రాక్షసులకి యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో దేవతలు దాదాపు ఉన్నటువంటి రాక్షసుల్ని, దానవుల్ని ఎవరైతే లోకకంటకులుగా మారారో వాళ్ళందరినీ చంపేస్తున్నారు. కానీ కాలకేయులు, మనం బాహుబలి మూవీలో విన్నాం కదా కాలకేయులు అనే పేరు, ఈ కాలకేయులు అనేటువంటి వాళ్ళను మాత్రం దేవతలు చంపలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఉదయం అంతా కూడా సముద్ర గర్భంలో దాచుకుంటున్నారు. రాత్రి వేళలో వచ్చి బ్రాహ్మణులు ఎవరు కనపడితే వాళ్ళని, ప్రజలు ఎవరు కనపడితే వాళ్ళని చంపుకొని తింటున్నారు. వాళ్ళని ఎలా ఓడించాలో అర్థం కాక అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ కూడా తలలు పట్టుకున్నారు. ఇప్పటికే యజ్ఞ యాగాదులు లేక ఆ టైం ఎప్పుడైతే ఆ కాలకేయులు ఉన్నటువంటి సమయంలో యజ్ఞయాగాదులు లేక దేవతలు కూడా కృషించిపోతున్నటువంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాక త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్పాడు అంటే, సముద్ర గర్భంలో ఉన్నంతసేపు కాలకేయులు ఏమీ చేయలేం, కాబట్టి వాళ్ళని సముద్ర గర్భం నుంచి బయటపడేయాలి అంటాడు. దానికోసం ఏం చేయాలి, ఎవరు చేయాలి? ఇప్పుడు దానికోసం కావాల్సింది ఏంటి? సముద్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా తీసేయాలి. అది అయ్యే పనేనా? అసలు సముద్రంలో ఉన్నటువంటి నీరునంతా ఎలా తీస్తాము? ఇది ఏం చేయాలి అంటే అప్పుడు విష్ణుమూర్తి చేస్తాడు, మీరు వెళ్ళి అగస్త్యమునిని కలవండి అంటే వాళ్ళు వచ్చేసి అగస్త్యమునిని కలుస్తారు. అగస్త్యముని కూడా వచ్చి, సరే నేనేం చేయాలి ఇప్పుడు అంటే ఇక్కడ ఉన్నటువంటి సముద్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా మీరే తాగేయాలి అంటాడు. దానికి agastyudu సరే అంటాడు. సముద్రం పక్కన దర్బలు పరుచుకుని ప్రశాంతంగా కూర్చొని ఇలా స్వాహా చేస్తూ నీళ్లు తాగేస్తూ ఉంటాడు. దేవతలందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. సముద్రాన్ని పూర్తిగా ఒక్క చుక్క నీరు కూడా లేకుండా సముద్రంలో ఉన్న నీరంతా కూడా తాగేస్తాడు. అంతటితో కాలకేయులు బయటపడతారు. కాలకేయులు ఒక్కసారి బయటికి రాగానే వాళ్ళ మీద దేవతలు విరుచుకుపడేసి దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేస్తారు. ఇక చంపేశారు. ఇక్కడికైతే కథ సుఖాంతం అయిపోయింది. ఆ తర్వాత దేవతలు అంటారు, సరే అగస్త్యముని మీరు తాగారు కదా, తాగిన నీళ్ళని వెంటనే వదిలేసేయండి మళ్ళీ సముద్రంలోకి, అక్కడ ఉన్నటువంటి జీవాలన్నీ కూడా ఆగమైపోతున్నాయి కదా అంటే, అప్పుడు agastyudu అంటాడు, నన్ను నీళ్లు తాగమన్నారు, నేను తాగేశాను, అవి జీర్ణమైపోయాయి, జీర్ణమైపోయిన నీళ్ళని నేను ఎలా తీటికి తీసుకురాను, ఒక్క చుక్క కూడా నేను బయటకు తీసుకురాలేను, నాకు అంతా నీళ్ళంతా కూడా జీర్ణమైపోయాయి అని చెప్తాడు. అప్పుడు దేవతలు ఏం చేయాలో అర్థం కాదు, తలలు పట్టుకుంటారు. అప్పుడు వెళ్ళి మళ్ళీ బ్రహ్మదేవుని అడుగుతారు, మేము వెళ్ళాము, అగస్త్యముని అడిగాము, సముద్రం అంతా ఆయన తాగేశాడు, కాలకేల పీడ విరగడైపోయింది, కానీ ఇప్పుడు సముద్రంలో నీరు లేదు, నీరు లేకుండా ఎలా అక్కడ ఉన్నటువంటి జీవాలన్నీ బతుకుతాయి అంటే, అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్తాడు, తప్పదు, అగస్త్యముని జీర్ణశక్తి అలాంటిది, ఆయన కడుపులోకి పోయింది ఏది కూడా మళ్ళీ బయటికి వచ్చేటువంటి అవకాశమే లేదు, కాబట్టి కొన్ని రోజుల పాటు ఇంకా మనకు సముద్రం అని ఉండదు, సముద్రంలో ఉన్నటువంటి జీవాలు ఉండవు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్ష్వాకు వంశంలో భగీరథుడు అనేవాడు పుడతాడు, ఆ భగీరథుడే తిరిగి సముద్రాన్ని తీసుకొస్తాడు, అప్పటి వరకు మీరు ఇలా బ్రతకాల్సిందే అంటాడు. సో అప్పుడు ధర్మరాజుకి మళ్ళీ ఉత్సాహంతో అడుగుతాడు, ఏంటి ఇప్పుడు అన్ని రోజులు సముద్రం లేకుండానే బ్రతికారా, మరి సముద్రము నీరు భూమి మీదకి ఎలా వచ్చింది, అసలు భగీరథుడు ఎలా తీసుకొచ్చాడు, ఆ భగీరథుని యొక్క ప్రయత్నాలు కూడా నాకు చెప్పండి అని అడుగుతాడు. మరి భగీరథుడు ఎలా తీసుకొచ్చాడు, భగీరథ ప్రయత్నం అంటే ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను Mahabharatham ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే Mahabharatham ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.